అసలు ఎవరి నిమిత్తం కొరకు యుద్ధము? మన యుద్ధంలో గెలిస్తే ఎవరు సంతోషపడేది? మెయిన్ మన సుఖాలు కోరుకునేది ఎవరు? మన గురువులు, తల్లిదండ్రులు, కుమారులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, అదేవిధంగా మన ప్రాణ స్నేహితులు మొత్తం కూడా మనం గెలిస్తే మన విజయంలో పాలు పంచుకొని వాళ్ళు మనతో పాటు సుఖాలు అనుభవిస్తారు. వాళ్ళు అటువంటి సుఖాలు ఏమి లేకుండా అందరూ వచ్చేసి యుద్ధంలో నిలబడ్డారు. అసలు యుద్ధరంగం అసలు మిగిలేది ఎవరు? యుద్ధం తర్వాత మనం సంతోషించేది ఎవరు? విజయం సాధించేది ఎవరు? దాన్ని ఎవరు అనుభవిస్తారు? బావా చెప్పు శ్రీకృష్ణ అనే మాట అడుగుతున్నాడు. ఎవరిని? శ్రీకృష్ణుని అర్జునుడు. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడి యొక్క వాక్యాల్ని నిశితంగా పరిశీలిస్తున్నాడు. ఇతను అర్జునుడు వైరాగ్యానికి వెళ్ళిపోయాడు. ఈ వైరాగ్యానికి ఎవరైతే వెళ్ళిపోతారో వాళ్ళకి ఆత్మజ్ఞానాన్ని మనం వివరించాలి. చాలామంది మన ఇంట్లో నాకు పెళ్ళొద్దు, నాకు ఇల్లొద్దు, నాకు పిల్లలొద్దు అని వైరాగ్యంగా మాట్లాడుతూ ఉంటారు. అసలు పెళ్ళే చేసుకోకపోతే వాళ్ళ యొక్క కుటుంబం యొక్క వారసుడు ఎలా జన్మిస్తాడు? లేకపోతే వారసుడు ఎలా జన్మిస్తుంది? ఆ కుటుంబాన్ని యొక్క గౌరవ ప్రతిష్టల సంఘంలో ఎవరు నిలబడతారు? ఆలోచించాలి కదా. అయితే అది ఆలోచించకుండా మాట్లాడడమే వైరాగ్యం అంటారు. ఇక్కడ అర్జునుడు పూర్తి వైరాగ్యంతో మాట్లాడుతున్నాడు అంటే అది కూడా కాదు. అతను ఏమంటున్నాడంటే,